విద్యార్థులు చదువులతో పాటు క్రీడల్లో రాణిస్తే మంచి భవిష్యత్తు ఉంటుందని కర్నూలుకు చెందిన ప్రముఖ గ్యాస్ట్రో ఎంట్రాలజీ వైద్యులు శంకర్ శర్మ తెలిపారు. నగరంలోని పెద్ద మార్కెట్ వద్ద ఉన్న పార్క్ లో తైక్వాండో పోటీలను డాక్టర్ శంకర్ శర్మ ప్రారంభించారు. ఈ సందర్భంగా తైక్వాండో క్రీడాకారులకు కోన్స్ అందజేశారు. మార్షల్ ఆర్ట్స్ లో శిక్షణ తీసుకుంటే ఎంతో మేలన్నారు. మార్షల్ ఆర్ట్స్ లో యోగా, ప్రాణాయామం, ధ్యానం మిళితమై ఉన్నందున విద్యార్థులకు ఏకాగ్రత పెరిగి చదువులు రాణిస్తారని తెలిపారు. తైక్వాండో శిక్షణలో కోన్స్ ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని అందుకే విద్యార్థులకు అందజేశానన్నారు. తైక్వాండోలో రాణించిన వారికి ప్రభుత్వ ఉద్యోగులు సైతం వచ్చాయని డాక్టర్ శంకర్ శర్మ తెలిపారు. విద్యార్థులకు నైతిక విలువలు చిన్నతనం నుంచి అలవాటు కావాలంటే ఉపాధ్యాయులు వారికి ఆదర్శంగా ఉండాలని సూచించారు. విద్యార్థులు చదువుకునే పాఠశాలలో మంచి వాతావరణంలో ఉండాలని డాక్టర్ శంకర్ శర్మ కోరారు. ఈ కార్యక్రమంలో తైక్వాండో శిక్షకుడు వెంకటేశ్వర్లు పాల్గొన్నారు.
రెడీ సార్. వెంకటేశన్న, అందరు ఇక్కడ చూడమ్మా. రెడీ?
రెడీ సార్, చూడు.
అట్లే ఉండండి. రెడీ సార్, అట్లే ఉండండి సార్. అన్నా, వెంకటేశ్ అన్న, ఇక్కడ చూడాలా, అక్కడ చూసుకో. రెడీ.
స్థానిక పెద్ద మార్కెట్ ఎదురుగా ఉండే రీసెంట్గా రినోవేట్ చేయబడిన మున్సిపల్ పార్క్లో తైక్వాండో శిక్షణ శిబిరానికి పార్టిసిపెంట్స్కు కోన్స్ సప్లై చేయడం జరిగింది. ఈ కోన్ అనేది చాలా ఇంపార్టెంట్ తైక్వాండో శిక్షణ పొందే విద్యార్థుల్లో. ఎందుకంటే దీని చుట్టూ తిరుగుతూ వాళ్ళు ప్రాక్టీస్ చేసుకొని ఆ స్టెప్స్ అలవాటు చేసుకుంటారు. తైక్వాండో అనేది ఒక ఒలింపియన్ మార్షల్ ఆర్ట్. తైక్వాండోలో సక్సెస్ సాధించిన వాళ్లకు ఎంతమందికో గవర్నమెంట్ జాబ్స్, ఎంతో రికగ్నిషన్ కూడా వచ్చింది. కాబట్టి తైక్వాండో మార్షల్ ఆర్ట్స్ మనం ఎంకరేజ్ చేయడం జరుగుతూ ఉంది. ఈ తైక్వాండో మార్షల్ ఆర్ట్స్లో బ్రీదింగ్ ఎక్సర్సైజెస్ అనేవి ఇమిడి ఉన్నాయి లోపల ఉంటారు. అలానే కాకుండా కేవలం పుస్తకాల నుంచే నాలెడ్జి రాదు. పరిసర వాతావరణం నుంచి, సమాజం నుంచి, నీ ఇంటి నుంచి, చుట్టుపక్కల ప్రపంచం నుంచి నేర్చుకొని ఒక సక్సెస్ఫుల్ హ్యూమన్ బీయింగ్ కావడానికి, ఆ మెంటల్ రెసిలియన్స్ డెవలప్ కావడానికి ఎంతో అవసరమవుతుంది చుట్టూ ఉండే కమ్యూనిటీ, that is society. మన చుట్టూ ఉండే సొసైటీ నుంచి నేర్చుకోవాల్సింది చాలా ఉంటుంది. Spirituality, moral sciences, ethical sciences ఇలాంటివి చిన్నప్పుడే పుస్తకాల్లో లభించవు, చుట్టుండే వాతావరణంలో లభిస్తాయి. అవి కూడా ఒక పాఠ్యాంశాలుగా చేర్చి.